అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 2వ వచనం. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్టతా జనము, మరియు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమనంటే, నీవు నాకు ప్రతిష్టతా జనము, అలాగే ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల్లో కూడా విశేషముగా ఆయనకు స్వకీయ జనమగునట్లుగా నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు అని వాక్యం చెప్తుందన్నమాట. Praise the lord. దేవుడు బైబిల్లో రాసిన ప్రతి వాక్యము కూడా ఈ వాక్యం నాకు కాదు, ఈ వాక్యం నాకు మాత్రమే అని స్పెషల్గా ఏం రాయించలేదు. కానీ బైబిల్లో ఉండే ప్రతి వాక్యము బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరూ, దేవుని నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందన్నమాట. Praise the lord. ఇక్కడ దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నువ్వు పవిత్రంగా ఉండాలి, నువ్వు పవిత్రమైన జనముగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. కాబట్టి నిజానికి ఈ లోకంలో అపవిత్రమైన మనుషులు చాలామంది ఉన్నారు. ఆ అపవిత్రమైన మనుషుల్లోంచి నేను నిన్ను ఏర్పరచుకున్నా. కానీ అంతకు ముందు వరకు నువ్వు అపవిత్రంగా ఉన్నావు, అలా జీవించినావు, వ్యర్థమైన పనులన్నీ చేసినావు, వ్యర్థమైన జీవితాన్ని జీవించినావు. కానీ ఇకపైన నువ్వు అలా ఉండకూడదు. ఎందుకంటే నేను నిన్ను ఏర్పరచుకున్నా. ఈ జనాలందరిలో నుంచి నేను నిన్ను ఏర్పరచుకొని నువ్వు పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. కాబట్టి ఇంక నువ్వు అలా ఉండకూడదు. అది ఎలా అంటే, సమస్త జనముల్లో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన సొంత జనం అవునట్లుగా నిన్ను ఏర్పరచుకున్నాడు అనమాట. ప్రజల నిజానికి నీకు అర్హత లేదు, అయినా కూడా ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు. అదే నీకు గొప్ప ధన్యత. Praise the lord. కాబట్టి అందుకు దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీవు నాకు ప్రతిష్టత జనం కాబట్టి నువ్వు ఎలా ఉండాలి అంటే పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి అని చెప్తున్నాడు. ఎందుకు అంటే దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, లేవీకాండం 11వ అధ్యాయము 45వ వచనంలో, నేను మీకు దేవుడనై ఉండుటకు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులు కావలెను అని చెప్తున్నాడు. దేవుడు పరిశుద్ధుడు కదా, కాబట్టి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు, ఎన్నుకున్నాడు. మరలాంటప్పుడు మనము పాపులుగా ఉండిపోవాలి, పాపులుగానే చనిపోవాలి, పాపులుగానే నరకానికి వెళ్ళిపోవాలి అని దేవుడు కోరుకుంటాడా? కోరుకోడు. నేను పరిశుద్ధుడను గనుక నేను ఏర్పరచుకున్న ప్రజలు కూడా పరిశుద్ధులు కావాలి, పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి, నరకానికి వెళ్ళకూడదు, లోకస్తులతో పాటు కలిసిపోకూడదు, లోకానుసారమైన జీవితము కలిగి ఉండకూడదు, లోకంలో వాళ్ళు కలవకూడదు. వాళ్ళు నేను ఏర్పరచుకున్న ప్రత్యేకమైన జనము, పరిశుద్ధమైన జనము, కాబట్టి వారు పరిశుద్ధంగానే జీవించాలి. లోకస్తులు వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకి ఏమనిపించాలంటే, అరే వాళ్ళు ఎంత పరిశుద్ధంగా జీవిస్తున్నారు, ఎంత పద్ధతిగా ఉంటున్నారు, అరే వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, వాళ్ళు చూసే చూపులు కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ పనులు కానీ, అరే ఎంత బాగుంటాయి, ఎంత పరిశుద్ధంగా ఉంటారు, ఎలా అలా ఉండడము అని వాళ్ళు ఆలోచన చేయాలి. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగాలి, అసలు మీరు ఇలా ఎలా ఉంటారు, పరిశుద్ధంగా ఎలా జీవిస్తారు, చెడు మాటలు మాట్లాడకుండా ఎలా ఉండగలుగుతారు, చెడు పనులు చేయకుండా, చెడు అలవాట్ల జోలికి పోకుండా ఇంత పవిత్రంగా ఎలా ఉంటారు, ఎలా పరిశుద్ధంగా జీవిస్తారు మీరు, నాకు చెప్పండి అని వాళ్ళు వచ్చి నిన్ను అడగాలి. అబ్బు నువ్వు చెప్పాలి, దేవుని గురించి చెప్పాలన్నమాట. Praise the lord. సువార్త అది దేవుడు కోరుకునేది. అలాగే ఇక్కడ దేవుడు పరిశుద్ధంగా ఉండమన్నాడు, పవిత్రంగా జీవించమన్నాడు. అలాగే తినే తిండి విషయంలో కూడా దేవుడు చెప్తున్నాడు చూడండి, ఏమి తినాలి ఏమి తినకూడదని కూడా చెప్తున్నాడు ఇక్కడ. ఈ అధ్యాయం అంతట్లో కూడా మనము చూస్తే వాటి గురించి చెప్పాడు దేవుడు. జంతువులు కానీ పక్షులు కానీ వేటిని తినాలి వేటిని తినకూడదు, నీకు హేయమైనవి ఏవి, నీవు తినదగినవి ఏవి అని చెప్పాడు. Praise the lord. కాబట్టి పైన వచనానికే పోతే, మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనుక చనిపోయిన వాడు ఎవరిని బట్టి మిమ్మును మీరు కోసుకొనకూడదు, మీరు కనుబొమ్మల మధ్య బోడి చేసుకొనకూడదు అంటున్నాడు. పవిత్రంగా జీవించాలంటే చూడు, మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు, ఆయన సొత్తు అయిపోయారు, ఆయన ప్రజలు అయిపోయారు. కాబట్టి మీకు నచ్చిన వాళ్ళు కావచ్చు, మీకు ఎంత మాత్రము ప్రేమ ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఒకవేళ చనిపోయినారు అనుకోండి, వాళ్ళు చనిపోయినారు, వాళ్ళు వదిలేసినారు, వాళ్ళు ప్రేమించట్లేదు, అలా అని ఇలానే పనికిరాని చెత్త వాటికంతా కానీ పొరపాటును కూడా చేయిలు కోసుకునేది, కాళ్ళు కోసుకునేది, నీ శరీరం పైన గాయపరుచుకునే అట్ట చేసుకోకూడదు అని చెప్తున్నాడు దేవుడు. Praise the lord. అలాగే మీ కనుబొమ్మల మధ్య బోడి చేసుకొనకూడదు. కొంతమంది ఈ కనుబొమ్మలు గీసేస్తారు, స్టైల్ ఫ్యాషన్లు, అట్ట చేసుకోకూడదు. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, అందరికీ చెప్తున్నాడు దేవుని వాక్యం. ఫ్యాషన్లు వద్దునైనా మనకి ఫ్యాషన్లు అవసరం లేదు. కాబట్టి ఈ ఐబ్రోస్ అంతా ఇట్లా గీసేది, నీట్గా షార్ప్గా కట్ చేయించుకునే అట్లా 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 చేయకూడదు. అది దేవునికి విరుద్ధము, వ్యతిరేకం. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రత్యేకంగా పిలుచుకున్నాడు పరిశుద్ధంగా జీవించాలని. నువ్వు ఆయనలోకి వచ్చి కూడా నువ్వు ఇట్లా పనులు చేస్తే ఇంక పరిశుద్ధంగా ఏడ జీవించేది నువ్వు? ఆయన చెప్పాడు అదే పనిగా, మరి నువ్వు ఏం చేస్తున్నట్టు కదా. కాబట్టి ఒకవేళ నువ్వు ఇంతవరకు అలా చేస్తుంటే ఇప్పటి నుంచి సర్దుకో, ఇంక అలా చేయొద్దు. ప్రభు తప్పు అయిపోయింది, ఇంతవరకు నాకు తెలియక చేసినాను, ఇంకా చేయను. ఒకవేళ తెలిసి తెలిసి చేస్తున్నారనుకోండి, ఇప్పటికైనా పశ్చాత్తాపడండి. ప్రభు నేను తెలిసి తెలిసే చేసిన, ఇంకా చేయను, నన్ను క్షమించండి అని పశ్చాత్తాపడండి, అడగండి ఆయన్ని, దేవుడు క్షమిస్తాడు. Praise the lord. So తర్వాత చూస్తే దేవుడు 3వ వచనంలో చెప్తున్నాడు, నీవు హేయమైనది ఏదియు తినకూడదు, మీరు తినదగిన జంతువులు ఏవనగా అని చెప్పి ఇక్కడ కొంచెం లిస్టు చెప్పాడనమాట. ఎద్దు, గొర్రెపిల్ల, మేకపిల్ల, దుప్పి, ఎర్ర చిన్న జింక, దుప్పి, కారు మేక, ఇలా లిస్టు చెప్పాడు. తినకూడనివి హేయమైనవి లిస్టు చెప్పాడు, తినదగినవి లిస్టు కూడా చెప్పాడు. కాబట్టి ఏది తినకూడదు, ఏది తినాలి అది కూడా చూసుకోవాలి. పవిత్రంగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలంటే ఆత్మానుసారమైన జీవితం ఒకటే కాదు, భౌతిక శరీర జీవితం విషయంలో కూడా పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా మనం జీవించాలి. తినే విషయంలో కూడా వ్యర్థమైన వాటిని మనం తినకూడదు. అలా అని చెప్పి చాలామంది 24 అవర్స్ తింటానే ఉంటారు, అట్లా చేయకూడదు. తిండిపోతులే ఉండొద్దని చెప్పి దేవుడు చెప్పు కదా.
కాబట్టి అన్నిట్లో కూడా ఒక లిమిట్ మెయింటైన్ చేయాలి. Praise the lord. కాబట్టి మరి ముఖ్యంగా ఆలోచించండి, మనము లోకస్తులు కాదు, దేవుని యొక్క ప్రజలు, దేవుని బిడ్డలు. ఆయన మనము పరిశుద్ధంగా జీవించాలని సమస్త జనముల్లో కూడా ఆయన స్వకీయ జనముగా, అంటే ఆయన సొంత జనముగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నాడు మనల్ని. లేకపోతే మనం నరకానికి వెళ్ళవలసిన వారం, లేకపోతే నశించిపోవాల్సిన వారం మనము. ఆయన పిలవకపోతే ఈరోజు మన గతి ఏంటి? నరకమే కదా. కాబట్టి ఆయన మనల్ని పిలిచాడు. కాబట్టి ఆ పిలుపునికి తగినట్టుగా ఒకసారి గుర్తు చేసుకోండి. ఆయన మిమ్మల్ని ఎలా పిలిచాడు గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని ఇక నుంచి, ప్రభా, ఒకప్పుడు నేను అనేక పాపాల్లో ఉంటే మీరు నన్ను పిలిచారు, ఈరోజు నాకు కావాల్సిన అవసరతలన్నీ ఇచ్చారు, వాటిని బట్టి నేను కొంచెం చెడిపోయినా సరి చేసుకుంటా, ఇంకా అలా చేయను అని చెప్పి ఆయన యొద్దకు వచ్చి పశ్చాత్తాపడి తప్పులు ఒప్పుకొని సరి చేసుకొని ఇక నుంచి పరిశుద్ధంగా జీవిద్దాం. Praise the lord. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ స్వరూపి యొక్క తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. తండ్రి, నిజానికి ఎన్నిక లేనివాడిని, ఎందుకు పనికిరానివాడిని ప్రభా, ఏ అర్హత లేనివాడిని అయినప్పుడు కూడా మీ ఉచితమైన కృపను బట్టి తండ్రి, సమస్త జనముల్లో కూడా నన్ను మీరు మీ సొంత జనముగా ఏర్పరచుకున్నారు, మీ బిడ్డలుగా ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకొని నాన్న పవిత్రంగా జీవించు, పరిశుద్ధంగా జీవించు అని చెప్పి తండ్రి నాకు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను, కృతజ్ఞతలు. తండ్రి, నశించిపోవాల్సిన వారము స్వామి, నరకానికి పోవాల్సిన వారము అయినా కూడా తండ్రి నన్ను మమ్మల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్లకుండా మీ బిడ్డలుగా మమ్మల్ని చేసుకొని తండ్రి రక్షణలోకి నడిపించినందుకు స్తోత్రాలు. ప్రభా, చాలామంది ఈ సమయంలో ఈ వాక్యం విన్న తర్వాత, అవును దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన ఎందుకు పనికిరాను కదా, అయినా కూడా నా కొరకు ప్రాణం పెట్టాడు. తెలిసి తెలిసి చాలాసార్లు తప్పు చేసిన, పరిశుద్ధంగా జీవించాలి అనుకొని పాపంలో పడిపోయా, పాపంలోనే మునిగిపోయా, ఇక నుంచి అలా చేయకూడదని ఎంతమంది నిర్ణయించుకొని మీ వద్దకు వస్తున్నారో, నన్ను నేను మార్చుకోవాలి, నాకు సహాయం చేయండి ప్రభువా అని మీ వైపు చూస్తున్నారు తండ్రి. వారందరి జీవితంలో మీరు కార్యం చేయండి. వారిలో ఉన్న ప్రతి అపవిత్రతను మీరు తొలగించి, బలహీనతలను తొలగించి వారిని బలపరచండి. పరిశుద్ధంగా జీవించడానికి తండ్రి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తూ, దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.